Hi guys, hi చెప్పు.
Hi guys.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
మీకు, మీ కుటుంబ సభ్యులకి.
మీకు, మీ కుటుంబ సభ్యులకి.
Bye bye.
Bye bye.
So hi guys, అందరూ ఉగాది ఎలా చేసుకున్నారు? మా ఉగాది పండుగనైతే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను మీతోటి. మార్నింగ్ అయితే దేవుడికి పూజ చేసుకున్నానండి. దేవుడికి దీపం అది పెట్టేసుకుని ఇంకా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి దేవుడి దగ్గర టైల్స్ అనేవి ఊడిపోయి అందుకే అలా ఉంది లుక్. సడన్గా ఊడిపోయి మళ్ళీ పెట్టించాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్వీట్ వేశాను, ఈ ఇయర్ అంతా కూడా స్వీట్గా ఉండాలని చెప్పేసి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకున్నాను అనమాట. అంటే నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఉగాది పచ్చడి అనేది చూపిస్తున్నాను అంతే. 6 రకాల రుచులు అయితే వేస్తాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం చెరుకు ముక్కలు వేశాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా వేశాను ఒకటి. ఇంకా పక్కన వచ్చేసి చింతపండు రసం తీసేసుకుని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి అరటిపండు ముక్కలు వేసాను కొంచెం. నేను ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు పచ్చడి, కొంచెమే చేస్తున్నాను. ఇంకా తర్వాత వేప పువ్వు కూడా ఒలిచేసి పక్కన పెట్టుకున్నానండి ఆల్రెడీ. సో వేప పువ్వు కూడా దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరం అయిపోయి అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. సో ఇక్కడ వేప పువ్వు కూడా వేసేసిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం ఉంటుందిగా, అది వేస్తున్నాను అనమాట. సో దీంట్లో ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే అంతే అనమాట. ఇంకా చాలామంది శనగపప్పు ఇంకా చాలా రకరకాలు వేస్తారు, బట్ నేను అవన్నీ వేయను. కొబ్బరి ముక్కలు, వేరుశనగ గుళ్ళు, ఇంకా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారు. అవన్నీ వేయను, నేను ఇలాగే చేసుకుంటాను ఎప్పుడు చేసినా కూడా. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, అదనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ కూడా వేసేసాను. ఇప్పుడు మిక్స్ చేసేసుకుని ఒక ఫోటో అయితే తీసుకుంటున్నానండి. ఇంతే, నా ఉగాది పచ్చడి ఇలా రెడీ అయిపోయింది. ఇంకా మేము పచ్చడి తినేసి దేవుడికి అది దండం పెట్టేసుకుని పచ్చడి తిని రెడీ అయిపోయి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట భోజనం టైంకి. అక్కడికి రమ్మని పిలిచారు. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగే బయటికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత ఆశ్రిత్ అయితే ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటానని చెప్పి అన్నాడు. ఎప్పుడు సెలవు వచ్చినా అక్కడికి వెళ్తానంటాడు వాడు. ఇంకా నేను, శ్రేయాంశి పాప, మా హస్బెండ్ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇదిగోండి హాయ్ చెప్పేస్తుంది మా శ్రేయాంశి పాప. అయితే మొన్న నైట్ వేర్ తీసుకుంది కదా, అది వేసేసుకుంది అనమాట. ఈ రోజు అయితే మేము టెంపుల్కి అది ఏం వెళ్ళలేదండి. మా హస్బెండ్ బాగోలేదు నాకు, ఇంకా నేను ఎక్కడికి రాలేనని చెప్పంటే సరే అనేసి ఇంకా ఇంట్లోనే సెలబ్రేట్ చేసేసుకున్నాము. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం యాక్చువల్గా, కానీ ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి 1 అలా అయిపోయిందండి టైము. 1:30 లోపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మేము ఇక్కడికి భోజనానికి అయితే పిలిచారని చెప్పేసి వచ్చాము. ఈ లోపు వీళ్ళైతే మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇక్కడ భోజనం అది కూడా పెట్టేస్తున్నారనమాట. అమ్మ అయితే ఇంకా పండగకి ఈ వంకాయ టొమాటో కర్రీ, అలాగే పులిహార, చక్కెర పొంగలి, పప్పు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది అనమాట. ఇంకా అందరికీ కూడా భోజనం అయితే పెట్టేస్తుంది.
సో మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈ ఉగాదికి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఆశ్రిత్ బాబుకి పెడుతూ తింటున్నాను, ఇంకా బన్నీ అయితే శ్రీయాంశి పాపకు పెడుతూ అది తింటుందన్నమాట. ఇది వచ్చేసి ఒక షార్ట్ అండ్ స్వీట్ vlog అండి యాక్చువల్గా. ఎందుకంటే మేము ఇంక చెప్పాను కదా మా హస్బెండ్కి కొంచెం బాగాలేక టెంపుల్కి అది కూడా వెళ్ళలేదని చెప్పేసి నార్మల్గా ఇంట్లో ఏం సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది కొంచెం వీడియో అయితే నేను షూట్ చేయగలిగాను ఆ రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు. ఒక 5-6 మినిట్స్ వీడియో అనేది. సో ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంటికి వెళ్ళారు, ఇంకా నేనైతే ఈవినింగ్ వస్తానని చెప్పేసి ఉన్నాను అనమాట. ఇది వచ్చి ద్రాక్ష ఎసెన్స్ ఇవి. సో ఇవి వేసేసి కొంచెం పంచదార వాటర్ వేసి ఇలా డ్రింక్ రెడీ చేసుకుంటున్నాము, సమ్మర్ కదా. సో ఇదైతే తీసుకొచ్చి పెట్టిందమ్మా, ఇదొకటి. ఇంకోటి ఏంటంటే రోజ్ మిల్క్ ఫ్లేవర్స్ ఉంటుంది కదా, అది 2 బాటిల్స్ అయితే తెచ్చుకుని పెట్టుకుంది. ఇంకా ద్రాక్షది అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడ. దీంట్లోకి టేస్ట్కి తగినంత అది వేసేసి ముందు ద్రాక్షది వాటర్, తర్వాత కొంచెం పంచదార కూడా వేసేసి కలిపేస్తే ఈ ద్రాక్ష డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం షేర్ చేసుకుని అయితే తాగేసాము. అలా ఇంకా మధ్యాహ్నం వచ్చేసి కొన్ని రీల్స్ తీసుకున్నాము సరదాగా, నేను బన్నీ కలిసి ఒకటో రెండో తీసుకున్నాం, పెద్ద ఎక్కువ ఏం కాదు. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండగానే చీకటి పడిపోయిందండి. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తాము, తినేసి వెళ్దురు కానీ అని చెప్పేసి అన్నారు, Mushroom curry and biryani. So సర్లే అని చెప్పేసి ఉన్నాము. ఇంకా ఈ కర్రీ ప్రిపరేషన్, ఈ బిర్యానీ ప్రిపరేషన్ నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదు, కొంచెం ఎడిటింగ్స్ అవి ఉండటం వల్ల ఇంకా డీటెయిల్డ్ వీడియో ఏం పెట్టట్లేదు. జస్ట్ నార్మల్గా ప్రిపరేషన్స్ అప్పుడు అండ్ తర్వాత చేసేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఇక్కడ అన్నీ కట్ చేసి పెడుతుంది, బన్నీ వచ్చేసి అక్కడ అన్నీ చేస్తుంది అనమాట, ప్రిపేర్ చేస్తుంది. కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి స్పైసీగా అయితే మష్రూమ్ కర్రీ చేసింది, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా బిర్యానీ వచ్చేసి నార్మల్గా పిల్లలు కూడా తినేలా కారం లేకుండా చేసింది అనమాట, బగారా రైస్ ఉంటుందిగా ఆ టైప్లో చేసింది. సో కర్రీతో తింటే అయితే చాలా చాలా బాగుంది. మరి పిల్లలు కర్రీ తినలేకపోతే ఉత్తి బిర్యానీ తినొచ్చు అనమాట. ఇంకా అమ్మ అయితే అందరికీ కూడా సర్వ్ చేసి ఇస్తుంది, దీంతో పాటు ఒక థమ్స్అప్ కూడా. సో మా ఉగాది పండుగ అయితే ఇలా జరిగింది. మరి మీరు ఎక్కడికైనా వెళ్ళారా, లేదంటే రిలేటివ్స్ ఎవరైనా మీ ఇంటికి వచ్చారా, లేదంటే మూవీ కానీ టెంపుల్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళారా అనేది నాకు కామెంట్స్లో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. సో నేను కూడా ఇక్కడ కూర్చుని అయితే తినేస్తున్నాను. మా శ్రీయాంశి పాపను రావే పెడుతూ తింటానంటే అది ఓవరాక్షన్ చేస్తుంది అనమాట. ఇంక ఈ లోపు వీడియో కోసం ఒక 2-3 ముద్దలు అయితే తింటున్నాను. రామ శ్రీయాంశి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా అంటే ఎక్కిరిస్తుంది నన్ను చూడండి. సో ఈ vlog ఇంతే గైస్, ఇలా ఎండ్ చేసేస్తున్నాను. Bye bye all, see you the next vlog, take care.